హలో డ్రమ్ శ్రమ ఈనా గతంలో రేషన్ రేషన్ పంపిణీ వ్యవస్థ వారు కేవలం వాహనాల ద్వారా నాకే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే తగ్గుబాటు రసాల్ గారి ఈ రోజు ఈ పండి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి మూడు రోజులు పని వదిలేసుకొని మనలు ఇంట్లో కూర్చుండే పరిస్థితి కానీ ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళా పాత సిస్టమ్ ఏదైతే ఉందో స్టోర్స్ లో ఎప్పుడూ షాప్లు ఓపెన్ చేసి निकल मत भैया हम बात करेंगे सर इधर सर इधर बैठो निकरा सर इधर बैठो बैठो माइक जोड़ो माइक जोड़ो ಇಂಟ್ಲೇ ಇ వస్తుందా ఎంత వస్తుంది బియ్యము ఏం లేదు నీ నీ ఇంట్లో వస్తాయి నువ్వు కోసం కానీ ఇంకో దానికోసం ఏలుముద్ర పట్టణంలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎఫ్ఈ షాప్స్ ఓపెన్ చేయడం జరిగింది దాదాపు మా నియోజకవర్గంలో నూట అరవై ఎఫ్ఈ షాపులు ఉన్నాయి డెబ్బై రెండు వేలు పైచీలకు కార్డులు ఉన్నాయి దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది లబ్ధిదారులు ఉన్నారు ఈ రోజు అనంతపురం కాన్సెన్సీలో గతంలో మీరు చూశారు ఈ నూట అరవై షాపులు కేవలం ముప్పై తొమ్మిది వెహికల్స్ మాత్రమే ఉండేటివి అంటే ఒక్కొక్క వెహికల్ దాదాపు నాలుగు షాపులకి రెస్పాన్సిబిలిటీ ఉండేది ఎక్కడే కానీ అంటే ఒక్కొక్క వెహికల్ స్టోర్ దగ్గర కేవలం రెండు రోజులు మాత్రమే ఉండి డిస్ట్రిబ్యూట్ చేసేవారు కానీ ఈ రోజు ఒకటో తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు పొద్దున ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎపి షాప్స్ ఓపెన్ ఉంటాయి అలాగే అరవై ఐదేళ్ళు చిలుకు ఉన్నోళ్ళకి అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఎవరైతే ఈ బిడ్డ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా స్టోర్ డీలర్లో వెళ్ళి ఇంటికి సరఫరా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాం గతంలో మీరు చూశారు ఎక్కడ చూసినా వేల కొద్ది టన్నులు రైస్ మాఫియా ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది గతంలో ప్రజలకు అందుకోకుండా కేవలం ప్రింట్స్ పెట్టేసి మొత్తం రైస్ అన్ని తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి కానీ తెలియజేస్తాను ఈరోజు మా నాయక మంత్రి అయిన తర్వాత స్కూల్స్కి కానీ జూన్ నుంచి ఫైన్ రైస్ సప్లై చేయడం జరుగుతూ ఉంది స్కూల్కి కానీ అలాగే ఇక్కడ కానీ మేము ఒక నివాహ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది మా ఎంఆర్ఓ గారికి డిఎస్ఓ గారికి కానీ ఇన్స్ట్రక్షన్ చేయ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ఒకటి నుంచి పదహైదో తేదీ లోపల సప్లై చేయకపోయినా లేకపోతే షాప్స్ ఓపెన్గా చేయకపోయినా డీలర్స్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఉపముఖంగా తెలియజేస్తాం